తనపై వచ్చిన ఆరోపణలకు సంబంధించి మహిళా క్రికెట్ హెడ్ కోచ్ అయితే Jaisimha అయితే స్పందించినట్లుగా తెలుస్తోంది. హెచ్సీ అధ్యక్షుడికి అయితే ఆయన లేఖ రాశారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ,
మాధురి, ఏదైతే నిన్న మహిళా క్రికెటర్ల వ్యవహారానికి సంబంధించి ఈ కోచ్ Jaisimha వ్యవహారం అనేది పెద్ద దుమారం లేచింది. దీనిపైన విచారణ సోషల్ మీడియాలో వీడియోస్ వైరల్ అయిన తర్వాత ఆయనను సస్పెండ్ చేస్తూ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు జగన్ ఒక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనిపైన Jaisimha తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తనని ఎలాంటి వివరణ కోరకుండా, తన పూర్తి స్థాయి దర్యాప్తు చేయకుండా కేవలం సోషల్ మీడియాలో వచ్చిన వీడియోల ఆధారంగా ఏ విధంగా సస్పెండ్ చేస్తారంటూ ఆయన హెచ్సిఏకి ఒక లేఖ రాయడం కూడా జరిగింది. ఎప్పుడు కూడా తాను బస్సులో మహిళా క్రికెటర్ల వద్ద కూడా తాను మద్యం సేవించిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. ప్రస్తుతం సోషల్ మీడియాలో మద్యం అని చెప్పి చూపిస్తున్నారు. ఒకసారి ఆ వీడియోని పెద్దగా చేసి దాన్ని ఎడిటింగ్ లో పెద్దగా చేసి చూడాలని, అది కేవలం ఆ మంచినీళ్ళ బాటిల్ అయితే అందులో ఎలాంటి మద్యానికి సంబంధించిన ఏవి కూడా దాంట్లో కలవలేదు. కావాలంటే దాన్ని తాను ఏ విచారణకైనా సిద్ధమని Jaisimha స్పష్టం చేయడం జరిగింది. ఇది కావాలనే తనని ఎట్లాగైనా ఈ కోచ్ నుంచి తప్పించాలన్న ఉద్దేశంతో కొంతమంది మాజీ క్రికెటర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఈ ఇది పన్నిన పన్నాగం అని చెప్పి వారి కూతురు పిల్లల్ని కూతుర్లను ఈ ఏదైతే క్రికెట్ టీంలోకి తాను తీసుకోలేదని, వారు సరిగా ఆడకపోయినా కూడా టీంలోకి తీసుకోవాలని మాజీ క్రికెటర్స్ అందరూ కూడా తనపైన తీవ్ర స్థాయిలో ఒత్తిడి చేశారని, అయినా కూడా తను
అయితే కృష్ణ కృష్ణ అంటే మాజీ క్రికెటర్ కూతుర్ని టీంలో చేర్చుకోనందుకే తనపై ఆరోపణలు కావచ్చు, ఈ విధంగా కుట్ర పన్నారన్న Jaisimha కామెంట్స్ ను మనం ఏ విధంగా చూడొచ్చు? అలాగే దీనికి సంబంధించి ఏమైనా విచారణ జరిగే అవకాశం ఉంది అని అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా ఆయన ఇచ్చిన లేఖలమైన విచారణ అనేది కొనసాగుతుంది. ఎందుకంటే ఏదైతే Jaisimha ఆరోపణలు చేస్తున్నాడో ఈ మాజీ క్రికెటర్స్ పిల్లల్ని తాను కోచ్లోకి తీసుకోకపోవడం వల్లనే కావాలనే నెపంతో తను ఎలాగైనా ఈ కోచ్ నుంచి తొలగించాలన్న ఉద్దేశంతో పక్కా ప్లాన్ ప్రకారం చేసిన ఈ వ్యవస్థ ఈ వ్యవస్థ ఇదంతా ఖచ్చితంగా దీనిపైన తాను న్యాయ పోరాటం చేస్తా, ఒకవేళ తన సస్పెన్షన్ ని ఎత్తివేయని పక్షంలో అవసరమైతే hyderabad cricket association పైన ఏదైతే సోషల్ మీడియాలో తన వీడియో వైరల్ చేశారో వారిపైన కూడా కోర్టులో నేను కేసు వేస్తానని చెప్పేసి న్యాయ పోరాటం చేస్తానని చెప్పేసి Jaisimha చెప్తున్నారు. ఎందుకంటే తాను ఈ ఏదైతే తన తన వివరణ అనేది తీసుకోలేదు, కనీసం విచారణ చేపట్టి దాని నివేదికను తెప్పించుకోలేదు. కేవలం సోషల్ మీడియాలో వచ్చిన వీడియోల ఆధారంగా తన పైన సస్పెన్షన్ చేయడం అనేది సరైనది కాదు. తన పైన బురద జల్లే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి మరోసారి హెచ్సిఏకి తాను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ దీనిపైన విచారణ చేపట్టి తన స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత ఆ వీడియోను స్పష్టంగా పరిశీలించిన తర్వాత తన పైన ఎలాంటి చర్యలు తీసుకున్నా తను సిద్ధమే అని చెప్పి Jaisimha వివరణ ఇవ్వడం జరుగుతుంది.
అంటే కృష్ణ, హెచ్సిఏలో ఎప్పుడూ కూడా ఏదో ఒక వివాదాలు అయితే కొనసాగుతూనే ఉంటాయి. ఇప్పుడు తాజాగా కొత్త పాలక హెచ్సిఏ అయినా ఇటువంటి వివాదాలు కావచ్చు, ఇటువంటి గొడవలు జరగకుండా కట్టుదిట్టం చేసే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయని అనుకోవచ్చు అంటారా?
సో ప్రస్తుతానికి S C and Hyderabad cricket association అంటేనే వివాద వివాదాలకు వేదికగా మారింది. గతంలో ఉప్పల్ స్టేడియం నిర్మాణంలో కూడా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారంటూ గతంలోనే నివేదికలు అందడం, దానిపైన ఇప్పటికీ విచారణ అనేది కొనసాగుతూనే ఉంది. ఆ తర్వాత అధ్యక్ష ఎన్నికల వ్యవహారానికి సంబంధించి అజారుద్దీన్ టీంకి, ఆ తర్వాత మిగతా క్రికెట్ టీం సభ్యులకు మధ్య జరిగిన వివాదాలు, కోర్టు చుట్టూతా తిరగడం, ఇదంతా కూడా hyderabad cricket association అంటేనే పరువు పోయే పరిస్థితి దాపురించింది. ఇప్పుడు తాజాగా ఈ మహిళా క్రికెటర్ల వ్యవహారానికి సంబంధించి కూడా ఇప్పుడు పెద్ద దుమారం రేగుతుంది. దీనిపైన విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. కేవలం సోషల్ మీడియాలో వచ్చిన వీడియోల ఆధారంగానే ఆ కోచ్ పైన తన పైన సస్పెండ్ చేయడం సరైనది కాదంటున్నారు. అవసరమైతే కోర్టుకు వెళ్తున్నారంటున్నారు. కాబట్టి దీనిపైన ఉన్నతాధికారులు స్పందించి అటు ప్రభుత్వం కూడా దీంట్లో చొరవ తీసుకోవాలి. విచారణ చేపట్టిన తర్వాత దోషులైన ఎవరైతే ఉంటారో, అంటే ఇటు కోచ్ పైన ఒత్తిడి తీసుకొచ్చిన మాజీ క్రికెటర్లు అయితేనేమి, మహిళా క్రికెటర్లు ఉన్నప్పటికీ కూడా మద్యం సేవించిన కోచ్ జయసింహ వ్యవహారం అయితేనేమి, ఈ విషయం పైన సమగ్ర విచారణ జరిపించి ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకున్నప్పుడే hyderabad cricket association అంటే ఒక పేరు ప్రతిష్ట ఏర్పడే అవకాశాలు ఉంటాయి.
Okay, right, thank you Krishna.
మరి.